సంక్రాంతి పేరు చెప్పగానే ముందుగా గుర్తొచ్చేది కోడిపందాలు. సంక్రాంతి కోడిపందాలకి ప్రత్యేకంగా కోళ్లను తయారు చేయడంలో ఈ కోడి పందాల నిర్వాహకులు కావచ్చు, లేదంటే ఈ కోళ్ళు తయారు చేసే వాళ్ళు కావచ్చు, ప్రత్యేక శ్రద్ధ పెడుతూ ఉంటారు. దసరా పండుగ వచ్చినప్పటి నుంచి కూడా ఈ కోళ్ల మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతూ ఉంటారు. అయితే ఈరోజు అంటే దాదాపుగా సంక్రాంతి పండుగకి నెల రోజుల ముందు నుంచి కూడా ప్రత్యేకంగా వాటికి నీళ్ల పోతలు అంటూ ఉంటారు. వాళ్ళు సాధారణంగా వాటిని వేడి నీళ్లతో స్నానం చేయించడంతో పాటు అనేక వనమూలికలకు సంబంధించినటువంటి ఆకులు వేసి వాటికి స్నానం చేయిస్తూ ఉంటారు. ఆ ప్రక్రియ ఎలా ఉండబోతుంది ఈరోజు మనం మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాకినాడ నుంచి పెద్దాపురం, పెద్దాపురం నుంచి కట్టమూరు ఈరోజు మన ప్రయాణం సాగుతూ ఉంది. మొత్తం అక్కడ ఎటువంటి ప్రక్రియ చేస్తారు, దానివల్ల ప్రయోజనాలు ఏంటి కోడికి కానీ లేదంటే ఆ పందెంలో అటు ఎటువంటి పోరాట పటిమని చూపిస్తాయనే విషయం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకినాడ జిల్లాలోని పెద్దాపురం నియోజకవర్గం, పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామానికి అయితే మనం ప్రస్తుతం వచ్చాం. కట్టమూరు గ్రామంలో ఇక్కడ మనం ముందుగా మాట్లాడుకున్నట్టు కోడి పందాలకు సంబంధించి ఈ కోళ్ల తయారీలో చాలా కీలకమైన ఘట్టం నీళ్ల పోతలు. అంటే సాధారణంగా ఈ చలికాలంలో వస్తుంటుంది. ఈ మాసంలో కోళ్ళు చలికి బిగుసుకుపోతూ ఉంటాయి. అయితే వీటికి ఎనర్జీ కోసం కావచ్చు, లేదంటే వీటి శరీరానికి సంబంధించి ఆ నొప్పులు ఏవైతే ఉంటాయో ఆ నొప్పులు పోయేందుకు, స్కిన్ గట్టిపడేందుకు కూడా సైంటిఫిక్గా కొంతమంది దీని మీద ఎన్నో పరిశోధనలు చేశారు. అనేక సంవత్సరాలుగా కూడా ఈ నీళ్ల పోతలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తూ ఉంటారు. ఈ శ్రద్ధ వహించే క్రమంలో భాగంగా ప్రతి కోడికి కూడా కొన్ని ఆకులు ఏదో వనమూలికలుగా చెప్తూ ఉంటారు. ఆకులు ఏంటనేది కూడా వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ ఆకులతో బాగా మరిగించిన నీటితో వాటికి స్నానాలు చేయించడం, స్నానాలు చేయించిన తర్వాత మొత్తం బాడీ అంతా కూడా వాటికి సర్టన్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఆ టెంపరేచర్లో వాటికి స్నానాలు చేయించిన తర్వాత మళ్ళీ దాన్ని పూర్తిగా మొత్తం బాడీ అంతా కూడా కూల్ అయిన తర్వాత వాటికి ఆహారం అందిస్తూ ఉంటారు. ఆహారం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రత్యేకమైన ఆహార పదార్థాలు అందిస్తూ ఉంటారు. మటన్ కూడా పెడుతూ ఉంటారు. అది ఎటువంటి ఆహారం పెడుతూ ఉంటారో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ముందుగా మాట్లాడుకున్నట్టు చాలా కీలకమైన ఘట్టం ఈ కోడి పెంపకాల్లో, పందాలకు వినియోగించేటువంటి కోడి పెంపకాల్లో ఆహారంతో పాటు నీళ్ల పోతలు, ఇది చాలా కీలకమైన ఘట్టం. ప్రస్తుతం ఈ ఫామ్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో మధు గారు మనతో ఉన్నారు. మధు గారు, ఏంటి ఈ స్నానాలకు సంబంధించి చాలా కీలకంగా చాలా జాగ్రత్తగా చంటి బిడ్డలను చూసినట్టు చూసుకుంటూ ఉంటారు కదా, అసలు ఎందుకు నిర్వహిస్తారు ఈ స్నానాలు చేయడం, నీళ్ల పోతలు అనేది ఎందుకు చేస్తారు ఎక్కువ?
2 నెలల ముందు నుంచి మేక మాంసం, ఈ జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ మేపుతున్నామండి. ఇవన్నీ కొంచెం తినేసి కోడి కొంచెం అదంగా కొంచెం బలం బాగా ఎక్కిద్ది.
ఇవన్నీ కరిగి కొంచెం లాగి బాగా దెబ్బలాడాలంటే నీళ్ళపోత కంపల్సరీ పోయాలండి. 20 రోజులకు ఒకసారి పోత, 2 పోతలు నిండా పోస్తామండి. ఆ పోత పోస్తాం వల్ల కోడి ఫ్రీగా ఉండి బాగా దెబ్బలాడుతుంది.
అంటే పౌష్టికాహారం తినడం వల్ల బాగా బలంగా పెరుగుద్ది, at the సేమ్ టైం స్లో అవుతుంది, పందానికి స్లో అవుతుంది.
అవునండి, స్లో అవుద్దండి. ఈ నీళ్ళపోత మనం పోస్తాలో కోడి పుంజు కొంచెం లాగండి, మువ్వలగా తేలిగ్గా తయారవుద్దండి. దానివల్ల ఫైటింగ్ మనకు బాగుంటుంది.
ఓకే. ఈ ఆహారం పెట్టడం సంవత్సరం పొడుగుతా పెడతారా లేకపోతే ఎప్పుడెప్పుడు పెడతారండి?
అలా పెట్టండి, అలా పెట్టండి. దశమి కానించి కట్టుగా లేచండి, తాళ్ళు వేసి కోళ్ళు దశమి కానించి అన్నీ పెట్టుకుంటూ వస్తామండి.
ఓకేనండి. ఎన్ని టైమ్స్ పెడతారు? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎలాగా?
ఉదయం కొంచెం మామూలుగా కైమా అండి, 4 బాదం పిక్కలు ఇంకా ఏమైనా వేసి ఉంటే ఉదయం వేసేస్తామండి. 9 గంటలకు అలా వేసేస్తామండి. సాయంత్రం 3 గంటలు మేత పెడతామండి.
ఏ మేత పెడతారండి?
గంట్లు, సోళ్ళు, ధాన్యం పెడతాం.
మామూలు రెగ్యులర్గా పెట్టేది.
మామూలు పెట్టి మేత అండి.
ఉదయం మాత్రం ఇది పెడతాం.
మేక మాంసం కొంచెం 4 పిక్కలు ఇవన్నీ వేసి పెడతాం.
అంటే జనరల్గా కోళ్ళకి మటన్ పెడతానంటున్నారు మీరు, దేనికి ఎందుకు పెడతారు అలాగ అసలు?
సాయంత్రం అవునండి, అది బలం రానాకండి. ఒక దెబ్బ తగిలినా కొంచెం తట్టుకుని కొట్టి సెత్తొద్దని మేక మాంసం ఇవన్నీ పెడతామండి.
ఈ నీళ్ల పోతలకు సంబంధించి ఆకులు ఏవో పెడతా ఉంటారు, ఎందుకని ఆకులు ఏమేమి ఆకులు దాంట్లో కలుపుతారు?
అవునండి. కొంకుడాకండి, వాయిలాకు, ఎదురాకు, వేపాకు, ఇంకోటి జామీరాకండి. మేము ఇంకా ఉన్నవాళ్ళు చాలా వేస్తారు, కానీ నేనైతే అండి ఈ 5 రకాలు వేస్తానండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేస్తామండి. ఇవన్నీ వేసి నీళ్ళు మరగబెట్టడం వల్ల ఆకుల నుంచి కషాయం ఆ నీటిలో దిగండి. ఆ వాటర్ మన కోడికి నీళ్ళపోత పోస్తానని ఒంటికి పడుతుంది, కోడి లాక్కుంటుందండి. లాక్కుని దాని కోడిలో ఏ చెడు లేకుండా కొంచెం బయటకు వదిలేసి ఫ్రీగా ఉంటుంది కోడి.
స్కిన్ ఏమన్నా హార్డ్ అవ్వడం అలాంటిది ఏమన్నా ఉంటుందా?
హార్డ్ అవుద్దంటే అవిద్దండి, కొంచెం గట్టిగా వేడిగా పోసేస్తే అయిపోద్దండి. కానీ మనం లైట్గా మనం గోరెచ్చగా పోసుకుంటే
అంటే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు సపోజ్ దెబ్బలాడే సమయంలో ఏమన్నా దెబ్బ తగిలినా ఈ నీళ్ల పోతల వల్ల ఏమన్నా ప్రయోజనం ఉంటుందా?
ఉంటుందండి. మరి నీళ్ళు పోసుకుని కోడి కొంచెం గట్టి పడుతుందండి, మువ్వలో ఉంటుంది. దెబ్బ తగిలి చిన్న దెబ్బ తగిలిన కాస్తుంది, దెబ్బ తగిలి తట్టుకుని కొడద్దండి కోడి.
ఎన్ని సంవత్సరాల నుండి ఇది చేస్తున్నారు మీరు?
నేను కోళ్ళు పెంచడం అయితే అండి చిన్నప్పటి నుంచి పెంచాను, సరదాగా అలా అలా పెంచానండి. బాగా అయితే 10 ఏళ్ళు బట్టి నుంచి కొంచెం పెద్దగా చేస్తున్నాను.
ఎన్ని ఉంటాయండి మన దగ్గర?
నా దగ్గర 300 ఉంటాయి.
300. అంటే ప్రస్తుతం మీ ఒక్కరివేనా ఇక్కడ ఉండేది? బయట నుంచి కూడా ఏమన్నా ఇక్కడ తీసుకొచ్చి మీరు దీని మీద ట్రీట్మెంట్గా ఈ స్పెషల్ కేర్ తీసుకుంటూ ఉంటారా?
పందానికండి, పందానికి అయితే మొత్తం మేము 6 ఉన్నాం సార్. మా సిండికేట్ 6 ఉన్నాం. 6 కూడా నిరుడు అలాగే వేసాం, నిరుడు బాగా కొట్టే. ఈ సంవత్సరం మేము 6 ఉన్నామండి.
ఓకే. ఎన్ని కోళ్ళు పందాలు పొడిచాయి పోయిన సంవత్సరం మీ?
నిరుడండి మొత్తం మీద రోజుకి 18 పందాలు చెప్పి వేసామండి. ఓవరాల్గా మాకు వాళ్ళ మీద 9 పందాలు మాకు ఎక్స్ట్రా వచ్చాయి.
18కి ఇంకో ఎక్స్ట్రా.
మొత్తం 60 పందాలు 3 రోజుల మీద 60 పందాలుగా మాకు వాళ్ళ మీద 9 మాకు ఎక్స్ట్రా వచ్చాయి.
అంటే మీరే విన్నింగ్లో ఉన్నారు.
మేమే
ఓకే. అంటే ఇప్పుడు ఈ కోళ్ళకి సంబంధించి ఈ సంవత్సరం కోడి పందెం పొడిసింది అనుకోండి, దాన్ని విన్నర్గా తీసుకుంటారు.
అవునండి,
ఆ బ్రీడ్ తయారు చేయాలని ఒక ఆలోచన ఉంటుంది మీలో.
ఉంటుందండి, ఉంటుంది.
అలాగే ఎన్ని బ్రీడ్స్ మన దగ్గర విన్నింగ్ కోళ్ళకి సంబంధించి ఎన్ని బ్రీడ్స్ ఉన్నాయి?
ఉన్నాయండి, కొట్టినవి ఉన్నాయండి, కానీ నేను ఉంచనండి. బయటికి ఏమన్నా బీటర్ ఉంది అడిగితే అమ్మేస్తారండి.
అమ్మేస్తారు బ్రీడర్ నన్ను,
అందులో నాకు బాగా నచ్చింది ఒకటి రెండు ఉంచుకుని ఉన్నాయి, నేను బయటకి అమ్మేస్తాను, బయటికి అమ్మేస్తాను.
మిగతా అమ్మేస్తారు బయటికి. ఓకే.
అన్నీ ఉంచను కదండి.
అంటే మన సైడు మన ఆంధ్రాకి వచ్చేసరికి ఎక్కువ బొబ్బిలి, భీమవరం ఈ రెండు ప్రాంతాల్లో కోడి బ్రీడ్కి బాగా వాల్యూ ఉంటుంది, లక్షల్లో ఉంటాయి దాని ఖరీదు కూడా.
అవునండి, అవునండి, అవును ఉంటుందండి.
అయితే ఈ మధ్యన బ్రెజిలియన్ బ్రీడ్ ఒకటి, పెరు ఒకటి బాగా ఫేమస్ అవుతున్నాయి.
అవునండి.
వాటికి మన సైడ్ బ్రీడ్కి ఏమన్నా వ్యత్యాసం ఉంటుందంటారా?
పెరుగు కొంచెం స్పీడ్గా వేసేద్దండి, స్పీడ్గా దెబ్బలాడుద్ది. కాకపోతే ఆ పెరుగు కోడిని మనం తెచ్చుకునండి, మన ఇండియన్ పెట్టలకు వేసుకోవాలి, వేసుకుని క్రాస్ చేయించుకోవాలండి.
ఓకే.
ఆ క్రాస్లో 2-3 క్రాసులు అవుతే అప్పుడు మన కోళ్ళు అవి క్రాస్ అవుతే బాగా దెబ్బలాడతాయండి. అంటే ఒరిజినల్ పిల్లలు అయితే మనకైతే దెబ్బలాడవండి, పని చేయవండి.
పనిచేయదు మన వాతావరణ.
అవి మనం తెచ్చుకుని కలుపుకోవాలి, మంచి పెట్టలు కలుపుకుంటే ఉపయోగపడతాయండి. అలాగని పెరుగు చెడ్డదని అంటలేదండి, పెరుగు కూడా మంచిదే. అది తెచ్చుకుని మన ఇండియన్ పెట్టలు కలుపుకోవాలండి.
ఓకే.
కలుపుకుంటే కోడి పుంజు బాగా దెబ్బలాడుతుంది,
అంటే ఇండియన్ బ్రీడ్కి ఇక్కడ వాతావరణానికి, పెరు నుంచి వచ్చిన దానికి ఆ వాతావరణానికి సెట్ అవ్వదు.
సెట్ అవ్వదండి, బేగా సెట్ అవ్వదండి. మనది ఇండియన్ తట్టుకుంటుందండి, అది తట్టుకోదండి. అది సున్నితంగా ఉంటుందండి కోడి పుంజు, తట్టుకోదండి.
మీ పందెం మీ బరిలో ఇక్కడ ఉన్నటువంటి మకాంలో బయట ప్రాంతాలకి అంటే భీమవరం కానీ, బొబ్బిలి కానీ, లేకపోతే ఎక్కువగా పందాలు మన గోదావరి జిల్లాలో జరుగుతూ ఉంటాయి. ఎవరికన్నా ఇచ్చారా అక్కడ ఏమన్నా పందాలు కొట్టినట్టు ఏమన్నా రికార్డు ఏమన్నా ఉందా?
ముందు సంవత్సరం ముందు ఇచ్చినండి, ఇప్పుడండి ఇస్తామండి.
ముందు సంవత్సరం కానీ ఇప్పుడు కానీ
ఇస్తే మనకు అది చెప్తారండి. మనం ఎంత మంచి కోడిపుంజు అమ్మినా పెద్దోళ్ళకి అమ్మితే కోడిపుంజు పందెం కొట్టిందన్న మాట ఎవరో బయటకు చెప్పరండి.
చెప్పరు.
చిన్న చిన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు చెప్తారండి.
ఓకే. ఎంత ఒక కోడి మీరు జనరల్గా పెట్ట నుంచి గుడ్లు పొదిగించిన తర్వాత ఎన్ని రోజులకి ఇది పుంజు మనకి పందాలకి పనిచేస్తుంది అనేది ఎన్ని రోజులకి మీకు అర్థమవుతుందండి?
చిన్న చిన్న వాళ్ళకి ఇస్తే పందానికంటే 10 నెలల పట్టాలకి గోబలు వేస్తామండి. వేసాక అది బాగా దెబ్బలాడతాం బట్టి ఇది మనకి అది బాగా దెబ్బలాడుతుంది, ఇది పక్కగా మన పందానికి పనికొస్తుంది అని మనం పక్కన వేసుకుంటాం.
ఇంకోటి టైంని బట్టి భోగి రోజు, సంక్రాంతి, కనుమ 3 రోజులు 3 రోజులు సమయాన్ని బట్టి కూడా పందాలు డిసైడ్ అవుతాయి అంటారు.
అవునండి, అవునండి, అవుతాయి,
ఒక్కో రంగు ఒక్కో సమయంలో కొడుతుంది అంటారు.
అవునండి.
ఏంటండి దాని లాజిక్ ఏంటి అసలు?
లాజిక్ అంటే రంగు పరంగా అయితే నాకు అంత తెలుసు సార్. నాకు మామూలుగా అయితే రంగు పరంగా అయితే అంత నేను చూడండి. ఒక పందెం పొడిసా కానీ బరిలోకి వెళ్ళి చూసి కడతాం కానండి, రంగు లేకపోతే కోడి పుంజు పని చేయదు అంటారండి. రంగు ఉండాలండి, కోడి పుంజు దెబ్బలాడాలండి. మెయిన్ కోడి పుంజు దెబ్బలాడకపోతే మనం చేసేది ఏముంటుందండి, రంగు ఉన్నా సరే కోడి తనాలండి, రంగు ఉండాలి.
ఓకే.
ఈ రెండు లేకపోతే ఏది లేకపోయినా పని చేయదండి. కత్తి ఉండాలి. కానీ మూడు పర్ఫెక్ట్గా ఉండాలండి. దెబ్బలాడకన్నా పందెం పొడితేనే తప్పండి, రంగు ఉంటే పొడితేనే తప్పండి. అది చాలామంది చెప్తారు, కానీ నేను నమ్మిన సిద్ధాంతం అదండి.
ఓకే.
రంగు ఉంటే పొడిచేద్దన్న మాట తప్పండి. రంగు ఉండాల, కోడి పుంజు కంపల్సరీ దెబ్బలాడాల, కత్తి ఉండాలి.
బలం ఉండాలి.
అదే మేము చెప్పి సిద్ధాంతం నమ్మేది.
ఇప్పుడు పుంజు ఓకే, దానికి సంబంధించి పెట్ట కూడా మంచి బ్రీడ్ గల పెట్ట ఉండాలి.
మరి పెట్ట మంచిది ఉండాలి, పుంజు మంచిది ఉండాలండి.
దాని గ్రేడింగ్ దాన్ని ఎలా ఎంచుకుంటారు మీరు?
ఏదైనా పెట్టండి, పెట్ట కొంచెం బాడీ షేపు, దాని రెక్కలో కాలు కొంచెం సన్నగా ఉండి, ముఖం సన్నగా ఉండి, బాడీ పర్ఫెక్ట్గా ఉంటే మనకు పెట్ట మంచిదండి. పెట్ట కంపల్సరీ ముఖం సన్నగోలుగా ఉండాలండి.
ఓకే.
పెద్ద ఇంత బాడీ ఉండి అంత ముఖం ఉంటే సుఖం లేదు. పెట్ట సన్నగోలుగా ఉండండి, ముఖం బాగుండి, కాళ్ళు రెక్కలు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మనకి బీడింగ్ ఉపయోగపడుతుంది.
ఈ సంవత్సరం కూడా 60 పుంజులని మీరు సిద్ధం చేసుకున్నారా?
60 ఉంటాయి ఈ సంవత్సరం, 60 ఉంటాయండి ఈ సంవత్సరం.
ఇంకా ఎక్కువ ఉంటాయా ఈ సంవత్సరం కూడా?
63 ఉన్నాయి ఈ సంవత్సరం అండి.
ఇవి కాకుండా మీ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి కదా, 300 పైన ఉన్నాయి అంటున్నారు.
ఉంటాయండి, ఉంటాయండి.
ఇవి ఎవరన్నా బయట నుంచి వచ్చి మాకు పందెంకి పుంజు కావాలంటే ఎంత ఉంటుందండి సుమారుగా పుంజు రేటు?
పట్టుకెళ్ళిపోతారు, బయట వాళ్ళు కొనుక్కు వెళ్తారు. 25,000, 30,000, 50,000. ఓవరాల్గా మేము అయితే లెక్కేసింది 25,000 లెక్కేసుకుంటాం, 25,000 20,000 లెక్కేసుకుంటాం ఓవరాల్గా.
మినిమం ఏదైనా సరే.
ఏదైనా ఇప్పుడు 50,000కి అమ్ముతాం, అన్నీ అమ్మలేదు అలాగా. 50,000కి ఒక 5-6 వెళ్తాయి, ఒక 25,000 అలాగే వెళ్తాయి. అంతేగాని ఇది 50,000 అని కన్ఫర్మ్గా చెప్పలేమండి. కోడిపుంజు దేని రేటు దానికి ఉంటుందండి. 50,000 ఉంటుందండి, 25,000 ఉంటుంది, 30,000 ఉంటుందండి, 1,00,000 రూపాయలు ఉంటుందండి. దేని రేటు దానికి.
లాస్ట్ ఇయర్ పందెం కొట్టిన పుంజుని ఈ సంవత్సరం కూడా మళ్ళీ బరిలోకి దించుతారా, లేదా దాని బ్రీడర్స్ని దించుతారా మీరు?
థియేటర్స్ వేస్తాం, కానీ లాస్ట్ ఇయర్ కొట్టిన కూడా ఈ సంవత్సరం కొన్ని ఉన్నాయండి. ఒక 4-5 కోళ్ళు ఉన్నాయండి, పందానికి ఉంచే ఉన్నాయి.
వాటిని కూడా మళ్ళీ వాటిని మళ్ళీ బరిలోకి దింపుతారు.
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి.
ఓవరాల్గా మీరు ఈ ఫుడ్కి కానీ లేదంటే ఈ మెయింటెనెన్స్కి కానీ ఒక పుంజుకి సంవత్సరం అంతా మీరు పెంచాలి, దీన్ని ఎంత ఖర్చు అవుతుందండి సుమారుగా?
పెంచాలండి. సంవత్సరం అంటే అంత ఐడియా లేదండి. మరి ఏమన్నా ఇప్పుడు పండగ తయారు దాకా అడుగుతున్నారు మీరు.
ఇప్పుడు మామూలుగా మీకు ఈ దసరా నుంచి ఈ నెలాఖరి వరకు
దసరా నుంచి పండగకి మనం బరిలో కత్తి కట్టి దాకా అయితే కోడి పుంజుకి వచ్చి 10,000 రూపాయలు పక్కాగా అవుద్దండి.
ఖచ్చితంగా అయిపోతుంది.
10,000 అయిపోద్దండి.
ఇంకా మీకు అది అమ్ముడు అయితేనే మీకు దాని మీద ఏదన్నా లాభం వచ్చేది అనేది ఉంటుంది.
అమ్మితే డబ్బులు వస్తాయండి.
సాధారణంగా దీన్ని లాభ నష్టాలతో ఎవరు చూడరు.
ఇంకా అదండి సరదా అంతే,
జనరల్గా ఏంటంటే ఒక సరదా ఇది, గోదావరి జిల్లాల్లో ఇదంటే ఒక సరదా.
సరదా అండి అది.
ఓకే, అంటే మీరు ఈ సంవత్సరం ఎక్కడెక్కడ మీరు పందాలు వేసుకునే అవకాశం ఉంటుంది? అంటే మీ ప్రాంతంలోనైనా ఇంకా బయటకు కూడా వెళ్ళే అవకాశం బయట?
మా మా ప్రాంతం అండి, బయట ఏం కదండి, వికారాయపురం అండి.
ఓకే.
వికారాయపురం రోజు 18 అండి.
ఇటుకి ఏమన్నా అంటే జనరల్గా ఈ గాలి సోకడం లేకపోతే ఏదన్నా వైరస్ రావటం ఇలాంటివి ఏమన్నా ఉంటాయా ఈ కోళ్ళకి? లేదంటే దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారండి?
ఉంటాయండి, ఉంటాయి ఉంటాయండి, ఉంటాయి. మనం గౌకు ఏమన్నా బయటలో వచ్చిన ఫార్మల్ చేస్తాం, బ్లీచింగ్ కొడతాం, ఇవన్నీ చేస్తామండి. ఇవన్నీ కంపల్సరీ చేయాలండి. ఇవన్నీ చేయాలి, ఉంచుకోవాలండి.
ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి మీ. ఓకే. ఇప్పుడు ఇది ఉంది కదండి, దీన్ని ఇది బ్రీడ్ ఏంటి, ఇది ఏమంటారండి దీన్ని?
అవునండి. కక్కిరే అండి, కక్కిరే అండి.
కక్కిరాయి. ఎంత ఉంటుందండి దీని కాస్ట్ సుమారుగా?
దీని కాస్ట్ మనం బయటకి అమ్మితే 3 లక్షల పైన చేద్దండి కోడిపుంజు. ఓ 3 లక్షల పైన చేద్దండి. కానీ బయట వాళ్ళు అడిగారండి, నేను అమ్మలేదండి కోడిపుంజు, సొంతంగా ఉంచుకున్నాం.
3 లక్షలు. మీ సొంతానికి ఉంచుకున్నారు.
మన సొంతంగా పుట్టిందండి పిల్ల, మన దగ్గరే పుట్టిందండి.
ఓకే. మీ దగ్గరే తయారైంది అది. దీని తర్వాత ఏమైనా బ్రీడ్స్ చేయించారా దీని ద్వారా ఏమన్నా పిల్లలు?
అనుకోండి దీని పిల్ల అండి అది,
ఓకే. దీని కొడుకు.
కొడుకండి, దీని కొడుకండి, దాని కొడుకండి అది.
ఓకే. ఇంచుమించుగా అది కూడా అదే రేటు ఉంటుందేమో.
అది అంత రేటు తక్కువ.
ఓకే.
అంటే ఇది ఆల్రెడీ గతంలో పందాలు పొడిచింది, పడవలేదు.
పడలేదు సార్, పందెం పడలేదు, పందెం కానీ తయారు చేయండి, పందెం పడలేదు. బాగా మంచిదని మనం బీడ్ చేసుకుంటాం బట్టి.
కానీ దీనికి బ్రీడ్కి ఆల్రెడీ అంత కాస్ట్ ఫిక్స్ చేసుకున్నారు మీరు.
ఉంటుందండి.
ఎందుకంటే ఖచ్చితంగా బరిలోకి దిగితే కొడుతుంది అని ఒక నమ్మకం.
నమ్మకం ఏంటంటే ఇప్పుడు మామూలుగా కోడి పుంజు మంచిదండి, దెబ్బలాడుతుంది. ఇంక మన పెట్టల మీద వేసుకుని ఇంచుమించు 2 ఏళ్ళు పెట్టి పెట్టల మీద వేస్తాను సార్. ఇంకా అమ్మలేదు బయటికి వెళ్తాను.
ఎన్ని పుంజులు తయారైనండి దీని ద్వారా మీకు?
దీని ఉంటాయండి ఒక 25-20 ఉంటాయండి. ఈ సంవత్సరం అయితే మనకు దెబ్బలాడి ఉంటాయి, దీని ఒక 10 కోళ్ళ దాకా ఉంటాయండి.
25-20 ఈ బ్రీడియే ఉంటాయి మీకు అక్కడ ఖచ్చితంగా.
ఉంటాయండి, 10 కోళ్ళ దాకా ఉంటాయండి.
ఎన్ని ఉంటాయి సార్ మొత్తం అసలు టోటల్గా ఎన్ని రకాల? కాకి అంటారు, కొక్కిరాయి అంటారు, సవల అంటారు, రంగులు ఎన్ని ఉంటాయి?
ఉంటాయండి. రంగులండి, ఏదన్నా 20 రంగుల దాకా ఉంటాయి.
20 మొత్తం. దేని పట్టుత్వం దాందే.
అంతే అండి, దేని రంగు దానికే అండి. ఇప్పుడు కాకి మంచిదని చెప్పడానికి ఏముండదండి, దేనికి అదే మంచిదని కోరుకుంది.
ఓకే మధు గారు, చాలా thank you very much అండి.
okay
మీ సంక్రాంతి బరిలో మీరు విన్నర్గా ఉండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే అండి.
రైట్, మధు గారు చెప్పిన విషయాలన్నీ కూడా మీకు అర్థమయ్యే ఉంటాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రధానంగా ఈ కోళ్ళు సీజన్ వచ్చేసరికి, అంటే సంక్రాంతి సీజన్ వచ్చేసరికి వేలాదిగా కోళ్ళు ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. దీన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వాటికి తినే ఆహారం కావచ్చు, లేదంటే వీటికి సంబంధించినటువంటి ఈ స్నానాల వ్యవహారం కావచ్చు, చాలా కీలకంగా ఉంటుంది. చాలా కీలకమైన ఘట్టంగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే దీన్ని ఒక వ్యాపకంగా, ఒక సరదాగా ఇక్కడ వీళ్ళంతా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి కోడికి కూడా సుమారుగా 10,000 నుంచి 15,000 రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది వీటి ఆహారానికి సంబంధించి. ప్రధానంగా చూసుకుంటే ఖైమా అనేది వీళ్ళు అంటే మటన్ ఖైమా పెడుతూ ఉంటారు, అలాగే కోడి గుడ్లు కూడా పెడుతూ ఉంటారు. దీంతోపాటు డ్రై ఫ్రూట్స్ వీటికి విందు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఈ 3 నెలల పాటు, అంటే దసరా నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజుల పాటు ఇక్కడ పందాలు నిర్వహించేందుకు పెద్ద ఎత్తున ఈ కోడి పందాలని నిర్వహించేందుకు ఇక్కడ నిర్వాహకులు అయితే కోళ్ళను తయారు చేస్తుంటారు. వీరు ఇక్కడ పందాలు నిర్వహించుకునేందుకు, వీళ్ళు సొంతంగా నిర్వహించుకునేందుకు ఈ కోడి పుంజులను పెంచడమే కాకుండా ఎవరన్నా ఆసక్తి ఉండి పందాల్లో పాల్గొవాలని బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కోళ్ళ విక్రయాలు చేస్తూ ఉంటారు.